ప్రస్తుతం ఉన్న ఏఐ టెక్నాలజీతో యువత అద్భుతాలు సృష్టిస్తుంటే మరికొంతమంది యువత మాత్రం మత్తు మురికిలో మునిగి దొర్లుతున్నారు. వీరినే లక్ష్యంగా పెట్టుకొని గంజాయి విక్రయదారులు జీవనోపాధిగా మలుచుకున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకవైపు డ్రగ్స్ వద్దు బ్రో అంటూ కొత్త కొత్త రకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నా కూడా, గంజాయి సేవించినా విక్రయించినా వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తామన్నా కూడా వారిలో ఎటువంటి మార్పు కనపడట్లేదు. ప్రస్తుతం వీటి గురించి మాట్లాడతాకి మనతో డిఎస్పీ భానోదయ గారు మనతో ఉన్నారు. ఆమె అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, గుంటూరులో గంజాయి రూపాంతరం చెంది ఎండిఎంగా మారింది, ఏంటి దీని మీద ఏం చెప్తారు? ఈ మధ్య మీరు చెప్పారు ఇందాక నల్లపాడులో లాస్ట్ 6 మంత్స్లోనే 3 కేసులు నమోదయ్యాయని.
అయితే ఇదివరకు గాంజాకి ఎంత డిమాండ్ ఉందో, ఈ డిమాండ్ అంతా కూడా ఎండిఎంఏ మీదకి షిఫ్ట్ అయిందని చెప్పొచ్చు. ఎవరైతే ఇనీషియల్ స్టేజ్లో నికోటైన్ ఇంకా గాంజాకి అలవాటు పడతారో వాళ్ళ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ కన్సంప్షన్ కోరుకుంటారు, నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఎక్స్టసీని కోరుకుంటారు. ఆ ఎక్స్టసీ అనేది వీళ్ళకి మోలీ ఆర్ ఎండిఎంఏ అనే ఒక డ్రగ్లో దొరుకుతుందన్నమాట. ఇది ఒక synthetic drug, lab grown drug. దీని కెమికల్ నేమ్ వచ్చేసి మిథైలిన్ డయాక్సీ మిథాంపిటమైన్. ఇది ల్యాబ్లో గ్రో చేస్తారు. అయితే ఏమవుతుందంటే ఇనీషియల్గా మేము only we were concentrating on ఎవరి దగ్గర అయితే ఇది పొజిషన్లో దొరికిందో వాళ్ళని మాత్రమే మేము అదుపులోకి తీసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు మేము కంప్లీట్ ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. పాస్ట్ 6 మంత్స్లో 3 ఎండిఎంఏ కేసెస్ని పట్టుకోవడం జరిగింది నల్లపాడు పోలీస్ వాళ్ళు in south sub division Guntur. ఈ 3 కేసెస్లో కూడా ఎంటైర్ విషియస్ సైకిల్ని మేము బస్ట్ చేశాము. Not just పొజిషన్లో ఉన్న వాళ్ళు, ఫార్వర్డ్ లింకేజ్కి వెళ్ళి ఎవరు దీన్ని కొనుక్కుంటున్నారు, ఎవరు దీన్ని కన్జ్యూమ్ చేస్తున్నారు, బ్యాక్వర్డ్ లింకేజ్కి వెళ్ళి ఎవరు దీన్ని సప్లై చేస్తున్నారు, ఎవరైతే దీన్ని సోర్స్ చేస్తున్నారని కూడా మేము బ్రేక్ చేసి ఈ విషియస్ సైకిల్ని బ్రేక్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ఈ విషియస్ సైకిల్ ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో ఫ్యూచర్గా ఈ ఎండిఎంఏ కేసెస్ ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతాయనేవి మా గట్టి నమ్మకం.
కానీ ఇప్పుడు ఏదైతే మీరు చెప్పిన ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్లో మీకు ఇంతవరకు ఎంతటి వరకు సమాచారం దొరికింది మీకు?
Most of the backward linkages ఏంటంటే ఎండిఎంఏ కేసెస్లో we get the backward linkages from Bengaluru అనమాట. Because of road transportation availability కావచ్చు, డైరెక్ట్ బస్సెస్ కావచ్చు, డైరెక్ట్ ట్రైన్స్ ఉండడం వల్ల కావచ్చు, ఎక్కువగా బెంగళూరులో మేము బ్యాక్వర్డ్ లింకేజెస్ని సోర్స్ చేస్తున్నాం అనమాట. ఫార్వర్డ్ లింకేజెస్ వచ్చేటప్పటికి mostly college students, software employees, ఎవరి దగ్గర అయితే డిస్పోజబుల్ ఇన్కమ్ ఎక్కువ ఉంటుందో వాళ్ళ దగ్గర ఫార్వర్డ్ లింకేజెస్లో మాకు కన్స్యూమర్స్ దొరుకుతున్నారు. Whereas all ఆ backward linkages in MDMA cases are tracing back to Bengaluru. Whereas ganja కేసెస్లో బ్యాక్వర్డ్ లింకేజెస్ అన్ని మనకి లంబసింగి, అరకు దగ్గర మాకు ట్రేస్ అవుట్ అవుతున్నాయి. ఈ విధంగా మేము సోర్స్ దగ్గర నుంచి ఎండిఎంఏ are గాంజాని స్టాప్ చేయడానికి ట్రై చేస్తున్నాము.
మేడం, ఇప్పటి వరకు మీరు చెప్పిన ఏదైతే లింకులు ఉన్నాయో బ్యాక్వర్డ్ కానీ ఫార్వర్డ్ లింకేజ్ కానీ, ఇప్పుడు ఎవరినైతే విక్రయించిన వాళ్ళని కానీ సేవించిన వాళ్ళని కానీ పట్టుకుంటే తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ కానీ లేకపోతే వాళ్ళు తెలిసిన వాళ్ళని ఎంతవరకు మీరు పట్టుకున్నారు వాళ్ళని?
ఫర్ ఎగ్జాంపుల్, ఈ పర్టికులర్ కేసులో, let me take the particular case only as example.
ఈ లింక్ని ఎంతవరకు బ్రేక్ చేయగలిగారు?
ఇందులో మాకు పొజిషన్లో మాకు దొరికిన వాళ్ళు ఇద్దరు, బత్తుల శ్రీనివాసరావు అనే వ్యక్తి, విశాల్ అనే పర్సన్ ఫ్రమ్ బెంగళూరు. ఫార్వర్డ్ లింకేజ్లో వీళ్ళని ఎంక్వైరీ చేస్తే మాకు తెలిసింది ఏంటంటే, వీళ్ళు ఈ డ్రగ్ని తీసుకెళ్తుంది for Sagar and also Khaja Moinuddin అనమాట. వీళ్ళిద్దరిని మేము అప్రిహెండ్ చేయాల్సి ఉంది. వీళ్ళిద్దరిని పట్టుకుంటే మాకు తెలుస్తుంది ఇంకా వీళ్ళు లోకల్గా ఎవరికైనా అమ్ముతున్నారా, లేదా కలిసి అంటే కో అక్యూజ్డ్తో కన్జ్యూమ్ చేస్తున్నారా, లేదా సేల్ చేస్తున్నారా అన్నది మాకు తెలుస్తుంది అనమాట. ఈ విధంగా we are busting all the linkages.
Madam, ఇప్పటికి కూడా చాలా వరకు చాలామంది యువత గుంటూరులో ఇంకా గంజాయికి మత్తు బానిస అయి ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్కి కూడా తెలుసు మా అబ్బాయి గంజాయి తాగుతున్నాడు. వాళ్ళ పేరెంట్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పటికి కూడా చాలామంది గంజాయి కేసులో బయటికి కోర్టుకి వెళ్ళి అక్కడ జైలు పాలు చేసి వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు అదే పని కొనసాగిస్తున్నారు. ఏంటి వాళ్ళకి రిహాబిలిటేషన్ సెంటర్స్ అంటున్నారు, ఇంతవరకు వాళ్ళలో ఎటువంటి మార్పు కనబడట్లేదు. అలాంటి వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
Okay, coming to your question అండి, in the NDPS Act maximum punishment ఒక డ్రగ్ పెడ్లర్కి కానీ, కన్జ్యూమర్కి కానీ, ఒక person who transports NDPS drugs, be it ganja or any other narcotic or psychotropic substance, the maximum punishment is 20 years and beyond also. అంటే ఒక మర్డర్ కేసుని, ఒక రేప్ కేసుని సమాజంలో పోలీసులు ఎట్లా చూస్తున్నారో ఈ ఎన్డీపీఎస్ కేసుని కూడా అలానే చూస్తున్నారనమాట. That is one deterrence. ఇంకొకటి వచ్చేసి we're going beyond our limits అనమాట. We're going like using all our resources to spread the message of zero tolerance on drugs అనమాట. రీసెంట్లీ కూడా మన గుంటూరులో ఎస్పీ గారు వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు సంకల్పం అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు విఐటి ఏపీ కాలేజ్లో, వేలూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో. అక్కడ కూడా "Think smart and don't start" అనే క్యాంపెయిన్తో sir has started a program which says that it's a wide range of awareness campaign అని చెప్పొచ్చు ప్రజల మధ్యకి. So we're having a two pronged approach. One is awareness creation and the other one is deterrence and punishment.
క్యాంపెయినింగ్లు అంటూ గవర్నమెంట్ కూడా చేస్తుంది, స్టేట్ గవర్నమెంట్ చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేస్తుంది. బట్ ఏదైతే విక్రయించినా సేవించినా వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తామంటున్నారు. ఇంతవరకు ఎటువంటి చర్యలు కూడా తీసుకోకపోవడం, కేవలం జైలు శిక్ష అనుభవించడం తప్ప వాళ్ళకి ఎటువంటి ఆస్తులు జప్తు చేయకపోవడం, వాళ్ళు కూడా లైట్ తీసుకుని అదే వాళ్ళకి అలవాటైపోయి నెక్స్ట్ వచ్చే వాళ్ళకి కూడా వాళ్ళు అదే చెప్తున్నారు కదా.
యా, అంటే ఇప్పుడు మన కొత్త బిఎన్ఎస్ ప్రొవిజన్లో ఆస్తులు జప్తు చేసే ఒక ప్రొవిజన్ కూడా ఉందన్నమాట. బట్ దానికి కోర్టు పరిధిలో అది డెసిషన్ ఉంటుందన్నమాట. పోలీస్ పరిధిలో ఎంతవరకు ఉంటుందంటే వీళ్ళని పట్టుకోవడం, అప్రిహెండ్ చేయడం, ఫర్దర్గా వీళ్ళు ఇలాంటివి చేయకుండా చూడడం, proper record maintenance and also seeing that investigation అనేది ప్రాపర్గా జరిగి ప్రాసిక్యూషన్కి హెల్ప్ చేసి వీళ్ళకి శిక్ష పడేటట్టు చూసుకోవడం పోలీస్ వాళ్ళ పరిధిలో ఉంటుందండి. Coming to property attachment and also forfeiture of property ఏదైతే మీరు మాట్లాడుతున్నారో అది కంప్లీట్గా జ్యుడిషియరీ పరిధిలో, కోర్టు వారి, గౌరవ కోర్టు వారి పరిధిలో ఉన్న ఒక అంశమండి. అందులో పోలీస్ వాళ్ళు చేసే పని చాలా నిమిత్తం ఉంటుందన్నమాట.
కానీ ఇప్పుడు గంజాయి సేవించే వాళ్ళ పేరెంట్స్కి చాలామంది బయటపడరు, మా అబ్బాయి తాగుతున్నారు ఇలా అని చెప్పి చెప్పరు. వాళ్ళ పేరెంట్స్కి మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఎవరైతే మీ ఇంట్లో పిల్లలు ఉన్నారో వాళ్ళకి డిస్పోజబుల్ ఇన్కమ్ ఏదైతే ఉందో అది ఎక్కువగా ఇవ్వకండి. అంటే వాళ్ళకి కాలేజ్కి వెళ్ళి, స్కూల్కి వెళ్ళి, ఇంటికి రావడానికి ఎంత అమౌంట్ అయితే కావాలో అది మాత్రమే ఇవ్వండి. అలానే వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఏదైనా సడన్ చేంజ్ కనుక ఉంటే ప్లీజ్ బీ వెరీ విజిలెంట్ అనమాట. సడన్గా నలుగురితో తిరుగుతున్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ అలోన్ అయిపోయారు, సాలిటరీ ఎన్వైర్న్మెంట్ని ఎంజాయ్ చేస్తున్నారు, ఎందుకు అట్లాగా ఉంటున్నారో క్వశ్చన్ చేయండి. మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరిలో అయినా సడన్ పర్సనాలిటీ షిఫ్ట్ ఉంటే ఐడెంటిఫై దెమ్. ఆల్సో హాబీస్ని పెంచుకోమని చెప్తాం యూజువల్లీ మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో. If you are distressed, if you are being pulled down by something, zero tolerance on any drug usage అండి. మెడికల్ షాప్స్ దగ్గర నుంచి ఆల్ డ్రగ్ సేల్ అవుట్లెట్స్లో కూడా we are spreading awareness like anything. కాబట్టి మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ పిల్లలు కానీ ఎవరైనా సరే ఇలాంటిది ఒకటి చేస్తున్నారంటే just reach out to help. చాలామంది పేరెంట్స్ ఏంటంటే వాళ్ళకి తెలియగానే they go silent అనమాట. They don't reach out to help. వాళ్ళకి తెలియదు ఎవరిని అడగాలో. పోలీసులు కావచ్చు, లేదా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, everybody is there here to help you. Only one thing, మీరు ఒక కాల్ చేయాలంటే హెల్ప్కి. We have the anti narcotic and anti drugs help line number also, toll free number 1972, which is the Eagle toll free number. వెంటనే దానికి కాల్ చేస్తే మీకు నెససరీ హెల్ప్ కూడా దొరుకుతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.